ప్రస్తుతం మనతో పాటు ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు వారు చెప్పే మాటలు కానీ అలాగే వారు చేస్తున్నటువంటి బోధలు కానీ మనందరికీ ఎంతో ఇష్టం ప్రత్యేకించి సమకాలీన అంశాలపైన ఎప్పుడు వారు ప్రస్తావిస్తూ ఉంటారు మన వే ఆఫ్ లైఫ్ అనేది ఎలా ఉండాలని ఎప్పుడు చెబుతూనే ఉంటారు అయితే ప్రస్తుతం జరుగుతున్న ఇష్యూస్ పైన అలాగే మనందరికీ చాలా సందేహాలు ఉన్నాయి వీటి గురించి వారిని అడుగుదాం అనుకున్నాం వారిని ఆహ్వానించాం స్టూడియోకి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం ప్రభుజీ హరికృష్ణ హరే కృష్ణ బ్రహ్మ ముహూర్తం చాలా ముఖ్యమైనది విలువైనది అయితే చాలామందికి దాని వాల్యూ తెలియట్లేదు అనేది ఇప్పుడు వస్తున్నటువంటి మాట ఇక్కడ అసలు బ్రహ్మముహూర్తం అంటే సరిగ్గా సమయం ఏంటి అని అడుగుతూ ఉంటారు కొంతమంది కొంతమంది రెండు ఉన్నారంటారు కొంతమంది మూడు ఉన్నారంటారు ఈ కన్ఫ్యూజన్ ఒకటి అసలు బ్రహ్మ ముహూర్తం విశిష్టత ఏంటండి అప్పుడు అసలు ఏం పనులు చేయాలి ఏవి చేయకూడదు జీవుణ్ణి ఉద్ధరించడానికి చేసే పనులన్నీ బ్రహ్మముహూర్తంలో చేయాలి ఇప్పుడు చూడండి మనకి సమయం కూడా గుణములతో ప్రభావితమై ఉంటుంది ప్రొద్దున పూట సత్వగుణ ప్రధానం అని చెప్తారు బ్రహ్మముహూర్త కాలం బ్రహ్మ ముహూర్తం అంటే ఏం లేదండి నాలుగు నాలుగున్నర సమయాన్ని బ్రహ్మ ముహూర్తంగా నాలుగు గంటలు అనుకోండి సుమారుగా ఫోర్ ఓ క్లాక్కి లేవటం అనేది ఒక హ్యాబిట్ గా పెట్టుకున్నాం అనుకోండి ఇంకా మనకి సూర్యోదయం ఎప్పుడు సూర్యాస్తమేపుడు క్యాలెండర్ లో చూస్తే దానికి ఎగ్జాక్ట్ గా రెండు గడియలు ముందు లేస్తాను అవన్నీ లేదు రోజు ఫోర్ ఓ క్లాక్ లేస్తారు అనుకోండి ఇంకా జీవితంలో దానికంటే మంచి అలవాటు ఇంకోటి లేనే ఉండదు ఫోర్ ఫోర్ థర్టీ ఇది చాలా మంచి అలవాటు అండి మేము ఇప్పుడు సుమారుగా టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి ప్రతిరోజు మూడున్నర నాలుగు గంటలు వేస్తున్నాం కాబట్టి మా మాకు తెలుసు ఆ అనుభూతి ప్రొద్దున పూట బ్రహ్మ ముహూర్తంలో లేచి ఆ సాధన చేసుకోవటం దానివల్ల వచ్చే శక్తి దానివల్ల వచ్చే ఒక భగవద్ అనుభూతి దానివల్ల మనకి లభించే ఒక పాజిటివిటీ మానసిక బలము అనేది చాలా విశేషం మనం వినే ఉంటారు మీరు చిన్నప్పటి నుంచి అర్లీ టు బెడ్ అర్లీ టు రైస్ కిప్స్ వెల్దీ అండ్ వైజ్ అంటారు మూడు విషయాలు ఎవరికి హెల్దీగా ఉండాలి అని ఉండదండి ఎవరికి వెల్దీగా ఉండాలని ఉండదండి ఎవరికి వైజ్గా ఉండాలని ఉండదండి ప్రొద్దున పూట లేవాలి అంతేకాని మనం రాత్రంతా సీరియల్ సినిమాలు వాట్సాప్లు చూసుకుంటూ ఉన్నాం అనుకోండి రాదు పూటోరాదు లేవలేదనుకోండి సూర్యుడు ప్రత్యక్ష దైవము అని అంటారు భగవంతుడి యొక్క నేత్రములలో సూర్యుడు చంద్రుడు ఉంటాడు స్వామి యొక్క అంశ ఆ సూర్యుడి లోపల మనము అందుకే మనం సంధ్యాబంధనం చేసినప్పుడు సూర్యం మండల మధ్యలో ఉండే నారాయణుడికి మనం అర్ఘ్యం సమర్పణ చేస్తామన్నమాట సంధ్యావందనం చేసేటప్పుడు ఆ మంత్రాలు మనం చేసుకున్నప్పుడు ఆ అనుష్ఠానంలోకి వస్తాయి అప్పుడు స్వామియే సాక్షాత్గా ఇప్పుడు చూడండి మీ ఇంటికి ఒక పెద్ద వచ్చారనుకోండి మనం ఆపే పడుకొని ప్రొద్దున పూట పది గంటలకు లేచి ఆ ఆయన బాగున్నాడా తిన్నాడా అని మనం వెళ్ళిపోతామండి సపరేట్ ఆయన వచ్చే లోపలనే లేసి మనం అన్ని సిద్ధం చేసుకొని రూమ్ అంతా క్లీన్ గా నీట్ గా పెట్టుకొని ఆయన కావాల్సిన వస్తువులన్నీ పెట్టుకొని రెడీగా ఉంటాం అంతే కదండి అలానే సాక్షాత్గా భగవంతుడు సూర్యమండల మధ్యలో ఉద్భవిస్తూ ఉన్నప్పుడు ఆయన వచ్చే లోపలే మనం రెడీ అయిపోయి ఆయనను స్వాగతించడానికి రెడీగా ఉండాలి ఆ సమయం ఎంతో ఇంపార్టెంట్ మీరు చూడండి చిన్నప్పుడు ప్రొద్దున్న లేచి చదువుకో బాగా ఎక్కుతుంది ప్రొద్దున లేచి చదువుకో బాగా నేను చదువుకునే సమయంలో అండి ఇంజనీరింగ్ చేసేటప్పుడైనా టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ ఏ టైంలోనైనా ఏం చేసేవాళ్ళం అంటే ప్రొద్దున్నే లేసే వాళ్ళం ఎగ్జామ్ ముందు ఎగ్జామ్ ముందు లేచి అయితే చాలా పుట్టి వేసినప్పుడు నిద్ర వచ్చేదన్నమాట అప్పుడు మేము ఒక స్టడీ చూసాం అనమాట ఏంటంటే పుట్టి లేచినాక ఎప్పుడైనా ఆపిల్ తింటే నిద్రపోతుంది అని పుట్టి లేచి స్నానం చేసి ఆపిల్ తినేసేవాళ్ళం నిజంగా నిద్ర వచ్చేది కాదు ఇంకా చదువుకుంటూ ఉండేవాళ్ళం మేము ఎక్కువ చదివే వాళ్ళం కాదండి ఎగ్జామ్ ముందే అలా చదువుకొని వెళ్ళిపోయేవాళ్ళు అన్నింటిలో ఫుల్ మార్కులు అనమాట జ్ఞాపక శక్తి బాగుంటుంది అయితే అయితే అది చాలా ప్రభావితం చేస్తుంది అప్పుడు చదువు ఎలా బాగా అయితే చదువుకోగలిగామో ఇప్పుడు ఆధ్యాత్మిక సాధన కూడా అంత బాగా చేయగలుగుతున్నా ప్రొద్దున్నే లేసి జపం చేసుకోవాలి రాత్రి ఎంతసేపు అయినా వెలుకుని ఉంటాం కానీ తెల్లారి మాత్రం లేవలేవండి అంటారు చాలా మంది ఎందుకో తెలుసా అండి దాని రాక్షస ప్రవృత్తి అంట ఎందుకంటే రాక్షసులకు నిశాచరులు అని పేరు తెలిసిన మీకు రాత్రిపూట తిరుగుతాయి చూడండి ఇంట్లో పిల్లలకి ఏం చెప్తాయి ఏ రాత్రిపూట అన్ని దయ్యాలు ఉంటాయి పడుకోండి అని చెప్తా చిన్నపి అదే మనము పెద్దవాళ్ళు రాత్రులంతా తిరుగుతూ ఉంటారు దయ్యాలు ఎక్కడో కాదు ఎవరైతే రాత్రిపూట తిరుగుతారో వాళ్ళే దయ్యాలు కాబట్టి మనము ఒక మంచి మనిషి ఒక మంచి బిహేవియర్ ఉన్న డిసిప్లిన్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అని అంటే త్వరగా పడుకుంటారు మీకు ఒక విషయం చెప్తానండి ఇక్కడ ఇండియాలో నేను చూస్తే చాలా మందికి టెన్ లెవెన్ కామన్ టైం నిద్రపోవడం ఆశ్చర్యపోతారు ప్రపంచంలో మేము వెళ్ళినా చూస్తాము ఆరు ఆరున్నర ఏడు ఏడున్నర కల్లా అన్ని మోసేసుకొని పడుకుంటారు అంటే సాధారణంగా పల్లెటూర్లలో ఇలా చూస్తాము ఇప్పుడు పల్లెటూర్లలో కూడా అన్ని ఊర్లపై డిష్లు ఉన్నాయి కదండి వాళ్ళు కూడా నిద్రపోనివ్వట్లేదు అన్ని సీరియల్స్ ఎయిట్ థర్టీ నైన్ కే కదా వచ్చాయి కాబట్టి పల్లెటూర్లలో ఎలా పడుకుంటున్నారు చెప్పండి పల్లెటూర్లలో లేదు సిటీలో లేదు ఒకటే అయిపోయాయి ఇప్పుడు నిజం సినిమా ఇంకా ఫోన్ టీవీ ఫోన్ ఎక్కడైతే ఉంటుందో ఎక్కడైనా ఖరాబ్ చేస్తాం కానీ మేము పాశ్చాత్య దేశంలో చూసాం ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు మేము చూసాం అందరూ ఏడున్నర అయిపోయింది అంటే అసలు ఏదైనా కర్ఫ్యూ ఉందా అని అనిపిస్తుంది అనమాట అలా ఉండిపోతుంది అందరూ పడుకుంటారు లైట్లు అన్నీ ఆఫ్ అయిపోతాయి ప్రొద్దున పుట్ట అందరూ లేచి ఎంత మంది మేము సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్తూ ఉండేవాళ్ళం అనుకుంటున్నారు నదీ తీరానికి అప్పుడు అందరు కూడా జాగింగ్ చేస్తూ ఎంత మంది ఎవ్రీ బడీ ఇస్ సెల్ఫ్ కాన్షియస్ నేను ఆరోగ్యంగా ఉండాలి నేను బాగుండాలి త్వరగా పడుకోవాలి త్వరగా లేవాలి ఎక్సర్సైజ్ చేయాలి మన వాళ్ళకి ఎప్పుడు చూసినా ఎంత లేట్ నైట్ అయినా ఏం పర్వాలేదు కానీ అందుకే చూడండి మన వాళ్ళకి డిసిప్లిన్ మెల్లమెల్లగా మెల్లమెల్లగా పోతుంది ఎందుకంటే మనం పాశ్చాత్య అలవాట్లు అని అనుకొని మనం ఇలా తయారైపోయాం వాళ్ళు మాత్రం ఉద్ధరింపబడుతున్నారు వాళ్ళు యోగా మెయిన్ అమెరికాలో అన్నిటికంటే మెయిన్ ఏంటి అంటే యోగా మెడిటేషన్ కీర్తన్ లండన్ లో మీరు చూడండి మీరు రాధికా దాస్ అనే ఒక డివోటీ ఉన్నారు ఆయన పెద్ద పెద్ద చర్చిలలో మొత్తం చర్చ్ నిండా అందరూ వేలాది మందులు కూర్చొని అందరు కీర్తన్ మెడిటేషన్ కీర్తన్ యోగా కీర్తన్ చేస్తూ ఉంటారు కీర్తన్ మెడిటేషన్ యోగా ఈ మూడు ప్రపంచ వ్యాప్తం అయిపోయాయి అందరూ భారతదేశానికి ఈ మూడు నేర్చుకోవడానికి వస్తున్నారు మనవారి మాత్రం రాత్రిపూట ఓటీటీలో ఆ వెబ్ సిరీస్ చూసుకుంటూ టైం గడిపేస్తా టిప్స్ చెప్పండి మార్నింగ్ ఏం లేదు ఫోన్ తీసి అవతల పాడే ఎనిమిదిన్నర అయిందంటే ఫోన్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసి అంటే ఏమి ప్రపంచం మునిగిపోదు నువ్వు ఫోన్ ఆఫ్ చేయడం వల్ల అది గుర్తు పెట్టుకోవాలి అనుకుంటారు వామో నా ఫోన్ లేకపోతే నేను ఫోన్ ఆన్సర్ చేయకపోతే నేను మెసేజ్కి రిప్లై చేయకపోతే ఏమవుతుంది ఏమీ అవ్వదు అయ్యా ఏమీ అవ్వదు మనం కంట్రోల్ కాదు భగవంతుడు కంట్రోల్ చేస్తున్నాడు ఈ ప్రపంచానికి ఒక టైం పెట్టుకోండి వాట్సాప్లో స్టేటస్లో పెట్టండి ఒక టైం చూసాం ఫ్రమ్ టుడే ఐఎమ్ నాట్ గోయింగ్ టు యూజ్ వాట్సాప్ ఫర్ నెక్స్ట్ త్రీ మంత్స్ అని పెట్టాడు మళ్ళీ నెక్స్ట్ డేనే వాట్సాప్ స్టేటస్ పెట్టాడు అనమాట అలా కాకుండా మీరు ఏం చేయాలంటే ఒక వాట్సాప్ స్టేటస్లో పెట్టండి మీ డీప్ డిస్ప్లే పిక్చర్ పెట్టుకోండి ఏంటి అని అంటే ఆఫ్టర్ ఎయిట్ థర్టీ ఐ విల్ బి నాట్ ఆన్సరింగ్ ఎనీ ఆఫ్ ది మెసేజెస్ అండ్ కాల్స్ కనీసం ట్రై చేయండి మీరు మీకు విషయం చెప్తానండి నిద్ర రాక చాలా మంది కష్టపడుతున్నారు ఈ రోజులలో దాంట్లో డాక్టర్ ఏం చెప్తారు తెలుసా అండి కనీసం పడుకునే గంట నర ముందు నుంచి స్క్రీన్ చూడకూడదు అనర్ ఆ స్క్రీన్ వల్ల నుంచి వచ్చే ఆ లైట్ మనస్సుని హైపర్ యాక్టివ్ చేసేస్తుంది అనమాట నిద్ర రానివ్వకుండా అందుకే అన్నిటికంటే బ్యాడ్ హ్యాబిట్ ఏంటి అంటే రాత్రి పడుకునే మరుక్షరం వరకు ఫోన్ చూసి ప్రొద్దున లేదంగానే ఫోన్ చుట్టం వెంటనే ఇంత లేవంగానే ఆ చేతులు చూసుకొని మనం ప్రార్థన చేసుకుని హరినామ స్మరణ హరి ఆష్టకాన్ని చేసుకొని భగవద్భాగవత ఆచార్యులకు ప్రణామం చేసుకొని భూదేవికి దండం పెట్టుకొని ఇవి ఎవరికి దండం లేదు ఫోన్ కి దండం అమ్మా ఛార్జింగ్ ఉండలేదా అమ్మ ఛార్జింగ్ అయిపోయింది ఛార్జింగ్ తొందరగా పెట్టండి ఏ మెసేజ్లు వచ్చాయో ఏమైందో మొత్తం ప్రపంచాన్ని ఈయనే నడిపేస్తున్నట్టుగా కాబట్టి మా సిన్సియర్ అడ్వైస్ మీకు ఏదైనా కావాలంటే ఒక డిసిప్లిన్ మెయింటైన్ చేయండి మానవ జీవితంలో డిసిప్లిన్ కాని వచ్చింది అని అంటే దానికంటే యూ విల్ బికమ్ ఎక్స్ట్రాడినరీ మీరు జీవితంలో ఏది సాధించాలన్నా సాధించగలుగుతారు కొన్ని కొన్ని డిసిప్లినరీ యాక్షన్స్ యుక్త ఆహార విహారస్య కృష్ణుడు అదే చెప్పాడు డిసిప్లిన్ ఇన్ ఈటింగ్ స్లీపింగ్ అండ్ డిఫెండింగ్ అన్నిట్లో మనం చేసే అన్నిట్లో కూడా డిసిప్లిన్ అనేది అవసరం నిద్రలో చెప్తున్నాను ఈజీ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తినేసేయండి ఈవినింగ్స్ సిక్స్ థర్టీ సెవెన్ కల్లా అయిపోవాలి డిన్నర్ ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా ఫోన్ పక్కన పెట్టేసేయండి కావాలి అని అంటే ఒక పుస్తకం ఒక మంచి పుస్తకం తీసుకోండి పుస్తకం పట్టుకోండి చదువుకోండి కొద్దిసేపు మీ పనులు చేసుకోండి మీ ఫ్యామిలీతో మాట్లాడండి ఫోన్ ఉన్నంతసేపు చాలాసార్లు ఇప్పుడు చూస్తే నలుగురు కూర్చుంటారు నలుగురు నాలుగు ఫోన్లు పట్టుకొని పిల్లోడేమో కార్టూన్ చూస్తూ తింటుంటాడు ఈయనేమో న్యూస్ చూస్తూ తింటుంటాడు ఆవిడేమో నిన్న సీరియల్ మిస్ అయిపోయిందని సీరియల్ చూస్తూ తింటూ ఉంటుంది ఇంకొకడేమో అందులో ఏదో వెబ్ సిరీస్ చూసుకుంటూ తింటూ ఉంటారు ఏంటండి అసలు మనం ఇప్పుడు ఎవరికి టైం అని చెప్పండి ఇంట్లో ఉన్నట్టే ఉంటున్నాం కానీ ఫోన్ తోటి కాపురం చేస్తున్నట్టే అయిపోయింది ఫోన్ రూల్ చేస్తుంది అందరిని అలా అయిపోయింది కాబట్టి ఫోన్ దూరం పెట్టేసేయండి టీవీ ఆఫ్ చేసేయండి అన్నింటికంటే బెస్ట్ విషయం అంటే టీవీ ఛానల్ వైర్ తీసేసి పీకేసేయాలన్నమాట మా అమ్మగారు చిన్నప్పుడు ఏం అంటే ఎగ్జాములకి మూడు నెలల ముందు టీవీ వైర్ తీసి బయటపడేసేవాళ్ళనంట ఇంకేం చేస్తాం అని చెప్పండి బయర్ లేనప్పుడు కాబట్టి అలా చేయాలి నిజంగా చెప్పాలంటే టీవీ తీసేయండి ఫోన్ తగ్గించేసేయండి జీవితం చాలా ప్రశాంతం అయిపోతుంది టైంకి పడుకుంటారు టైంకి లేస్తారు బ్రహ్మాండంగా మా ఆశ్రమానికి వచ్చినప్పుడు చాలా సార్లు ఫోన్ చేయదనమాట ఇప్పుడు అందరు టెన్షన్ పడిపోతారు ఏమవుతుంది ఏమవుతుంది తర్వాత ఒక రోజు అయిపోయాక బ్రహ్మాండంగా హాయిగా కీర్తనలో ఉంటారు ప్రజలు కనిపిస్తారా ఏమైందయ్యా నీ చాలా ఇంపార్టెంట్ అన్న ఏముంది ఇప్పుడు రోజు నడుస్తున్నాయా అని ప్రశాంతంగా ఉన్నాం మేము అని అంటారు బ్రహ్మ ఆలోచన అంతే అది జరిగిపోతుంది అనేది చాలా మంచిది మంచిది చాలా ముఖ్యంగా పిల్లలకి అందరికి మేము ఇచ్చే ఒక అడ్వైజ్ ఏంటంటే త్వరగా లేవండి జీవితాన్ని చాలా మార్పు ఒక నెల రోజులు సంకల్పం పెట్టుకోండి నేను ప్రొద్దున పుట్టలు వేసి చూస్తానని ఒక కొద్దిసేపు ఎక్సర్సైజ్ చేయండి కొద్దిసేపు సాధన చేసుకోండి కొద్దిసేపు చదువుకోండి తర్వాత జాగింగ్ చేయండి వాకింగ్ చేయండి ఏదైనా ఏదైనా చెయ్యండి పడుకోకండి అది ముఖ్యం చాలా చక్కగా వివరించారు ప్రభుజీ హరి